హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Priyamaina Yesayya Premake Roopama Jesus song పాడుతున్నాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమార నిన్ను చూడని. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమైన నీతో ఉండని. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమార నిన్ను చూడని. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమైన నీతో ఉండని. జుంటి తేనె దారల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. జుంటి తేనె దారల కన్నా మధురమైన నీ ప్రేమను, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమార నిన్ను చూడని. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమైన నీతో ఉండని. ఎంతగానో వేచియుంటిని ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవే హృదిలో నీవే నా మనసులో నీవే. ఎంతగానో వేచియుంటిని ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవే హృదిలో నీవే నా మనసులో నీవే. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమార నిన్ను చూడని. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమైన నీతో ఉండని. ఏదో తెలియని వేదన ఎదలో నిండెను నా ప్రియ, పదములు చాలని ప్రేమకై పరితపించే హృదయం. ఏదో తెలియని వేదన ఎదలో నిండెను నా ప్రియ, పదములు చాలని ప్రేమకై పరితపించే హృదయం. నా ప్రియుడా యేసయ్యా ఆశతో ఉన్నానయ్యా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమార నిన్ను చూడని. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమైన నీతో ఉండని. నా ప్రియుడా యేసయ్యా ఆశతో ఉన్నానయ్యా, నా ప్రియుడా యేసయ్యా ఆశతో ఉన్నానయ్యా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమార నిన్ను చూడని. Priyamaina Yesayya Premake Roopama, ప్రియమైన నీతో ఉండని. హల్లెలూయా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పాట ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని దేవుని పాటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.